అనుకుంటే ఉన్న టెన్షన్లు వేరే ఉంటాయి మళ్ళీ మైండ్లో తన ఆకలికి ఎవరు ఆకలికి అందరూ దాసోకమే ఆకలి కదా ఆకలి కోసమే కదా పొట్ట కోసమే కదా పూటి కోసమే కోటి విద్యలని అంతే కదా పని ఆకలి కోసమే కదా కాసేపు కాసేపు ఒక రాత్రి ఉండగలరా లేదు వచ్చేసి పిలుస్తాం కదా మాట మాటకి వస్తుందా ఎప్పుడైనా అడిగి దాన్ని పిలుచుకుని అంటాం కదా ఎవరు వాళ్ళు ఉన్నప్పుడు అన్నప్పుడు వచ్చేయాల్సిందే కదా ఆకలిస్తూ సరిలేని మొక్క అట్ట అట్టబెట్టుకున్నాం వచ్చేసి వాళ్ళు తిండి వాళ్ళు తినిపోతారు కదా తిండి తినిపోయిన తర్వాత ఇంకా మన బాధ ఉంది అసలు కడుపులో పడిపోయింది కదా ఆత్మారాముడు శాంతించేసిన తర్వాత ఇంకా మనిషికి కోపం ఉండదు ఏముండదు సో ఒక ఆడ మనిషి సింగిల్గా ఉండి ఎదగాలి అనుకున్నప్పుడు కటుగా ఉండకుండా తప్పదు అంటారు అంతే ఉండాలి పిల్లల్ని అట్లా మా పిల్లల్ని అలా పెంచాను కాబట్టి నా చేతిలో ఉన్నారు ఈ రోజుకి ఈ రోజుకి నా మాట అంటే తీసేరు ఇప్పుడు సందర్భాలు వాళ్ళకి ఫ్యామిలీలు వాళ్ళకి అయినాయి కాబట్టి వాళ్ళ భర్తలు వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలు అందుకని ఇప్పుడు నా సజెషన్ తీసుకో ఒక్కర్ల వాళ్ళు కానీ నేనంటే అలా వాళ్ళ మైండ్లో ఉండాలి ఉంటుంది సో ఒక మదర్ ఎలా ఉండాలి టిప్స్ మీ దగ్గర నేర్చుకోవాలైతే నేర్చుకుంట అంటే ఫాదర్ లేనివాళ్ళు అంటే ఫాదర్ లేకుండా ఒక్క ఆడ ఒక్క ఆడ మనిషే పెంచుతుంది బిడ్డలు అన్నప్పుడు తప్పకుండా అంత స్ట్రిక్ట్ గా ఉండాలి సో మీ అన్నలు తమ్ముళ్ళు చెప్పినట్లుగా ఆ మీరు చెన్నై వెళ్ళిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలు తీసుకొని సినిమా ఇండస్ట్రీకి వెళ్లారు అంటే రకరకాలుగా మాట్లాడతారు పైగా మీరు వెళ్ళింది గుడివాడ నుంచి గుడివాడ అనేది పెద్ద సిటీ ఏం కాదు కాదు సో మాట్లాడతారు మాట్లాడిన మాటలు ఎలా ఉండేవి మాట్లాడు మాట్లాడారు అదే దేవుడు అనేది ఒక ఉన్నాడు నా ఎందు నువ్వు ముందు నడువు నేను అనుకుంటాను లేకపోతే నేను అడుగుతూ ఉంటాను నువ్వు రా కాలంలో ఏదో మొత్తానికి సంథింగ్ భగవంతుడిది నాకు చాలా సపోర్ట్ ఉంది అక్కడ దాని తోడు నాకు ధైర్యం వచ్చింది మాకు తెలిసిన వాళ్ళే అసలు ఏ ధైర్యంతో ఇద్దరు పిల్లలు చాలా మంది వాళ్ళు పోయింది ఏంటి పిల్లలేసుకుపోయింది అని అంటే అసలు ఏ ధైర్యంతో ఎవరు తెలుసు అక్కడ ఎవరు తెలియదు పిల్లలు ఇంకా సినిమా ఇండస్ట్రీకి రాకముందే సూత్రధార సినిమా గుడివాళ్ళలో వచ్చినప్పుడు నేను వెళ్ళినప్పుడు జనాలు అంత ఇదైపోయారు నాగేశ్వరరావు గారు నిన్న అమ్మగారు అమ్మగారు అంటారు నాగేశ్వరరావు గారు ఉన్నారు కదా ఆ క్యారెక్టర్ లో చెయ్యాలి అమ్మో నాగేశ్వరరావు గారు వచ్చి అమ్మగారు అమ్మగారు అంటారేంటి నిన్ను అంటున్నారు వెళ్తే మరి ఆ క్యారెక్టర్ కదా అది జమీందార్ గారు జమీందారుని కదా అందుకని మా దగ్గర పనులు చేస్తా ఉంటారు కదా అలాగే అంటారులే అనేదాన్ని ఇప్పుడు అప్పటికే మారిపోయింది పిల్లలు హీరోయిన్ పైకి రావడం అనేది వేరే విషయం చాలా మంది సినిమాల్లో చేస్తున్నాం అక్కడ చేస్తున్నాం ఎక్కడ చేస్తున్నాం వాళ్ళ వాళ్ళు చాలా మంది వచ్చారు ఉన్నారు కానీ వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు ఎత్తుక్కోవాలి నేను ఆ సీన్ లో ఉన్నాను రా నేను ఈ సీన్ లో ఉన్నాను రా అని చెప్పేవాళ్ళు నాది అది కాదు డైరెక్ట్ సెల్ ఆడిపోయి నేను కనిపించాను బాగా సో చుట్టాల దగ్గర నుంచి అప్రిషియేషన్ వచ్చేసింది అప్రిషియేషన్స్ రావడం చాలా గొప్ప విషయం అది నేను డెఫినెట్గా దాని గురించి మాట్లాడను ఎందుకంటే అప్రిషియేషన్ అనే దాని గురించి ఎప్పుడూ మాట్లాడక్కర్లేదు కానీ విమర్శలు అనేవి మట్టుకు చాలా ఎక్కువగా ఉంటాయి బికాజ్ ఏంటంటే ఎదుగుతున్న క్రమంలో రాళ్ళ దెబ్బలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అలాంటి దెబ్బలు ఎప్పుడైనా తగిలాయా ఇప్పుడు రాళ్ళేసి కూడా ఎవడో ఒకడు ఉంటాడు ఉండకుండా ఎట్లా ఉంటారు ఇక రాళ్ళు ఎత్తా వెళ్తానా మాట మాటకి రేపు ఇవాళ ఏంటి ఏదో వాగిందని మళ్ళీ రేపు ఎత్తాడు అవసరం నాకు ఎప్పుడు ఎన్ని రోజులు వేస్తాడు పట్టించుకోపోతే ఏదైనా కానీ ఎవరైనా మన గురించి వెనకాల మాట్లాడుకుంటున్నారు అంటే పట్టించుకోకపోవడమే అసలు ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను పట్టించుకోను అనేవాళ్ళు ఇప్పటికే ఉన్నారు నా వెనకాలే ఉంటారు ఇంకా నా తమ్ము చాలా బాగా మాట్లాడతారు వెనకాలే ఉంటారు లేదో వాళ్ళు అంటారని నాకు తెలుసు అవి తీసుకొని చేరేసే వాళ్ళు ఉంటారు మళ్ళీ మనకి ఇప్పుడు ఆ గ్రూపులు పోవో ఆ గ్రూపులు మెయింటైన్ అవుతూనే ఉంటాయి ప్రపంచంలో అవన్నీ పట్టించుకోము ఇక ఎన్నాళ్ళు ఉంటాం ఎన్నాళ్ళు బ్రతుకుతాం ఏంటి గోళ ఏదో సరదాగా గడిపేద్దాం ఉన్నంతకాలం అంతే కదా అంటే ఈ థింకింగ్ ఎప్పటి నుంచి ఇలాగా లైక్ అంటే ఆడవాళ్ళు అంటే డెఫినెట్గా ఎవరైనా మనల్ని ఏమైనా అన్నారు అంటే ఆ విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడి ఎవరు లేని టైంలో కూర్చొని దాని గురించి డిప్రెస్ అయ్యి అలా ఉండే వాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు అలాంటి రోజులు ఎన్నో ఉన్నాయి నాకు ఉన్నాయా అలాంటి రోజులు తల కదా తల పిల్లోస్ తనిచిపోయిన రోజులు కూడా ఉన్నాయి పక్కన ఏడుచుకుంటూ కానీ ఇక అదే కాదుగా మళ్ళీ తెల్లారిందిగా రాత్రిపూట అట్టా ఏడుపు వచ్చేసేది అలా ఏడుచుకుంటూ ఉండదా అయిపోయిందా అయిపోయింది ఇక తెల్లారిపోయింది తెల్లారిపోయింది మళ్ళీ అయింది లో మళ్ళీ కలతలు మీ యుద్ధం మీతో మొదలు మళ్ళీ మొదలు ఏది ఏమైనా పిల్లలు తీసుకు మళ్ళీ ఆ పేరు వచ్చేసిందిగా నాకు నేను కష్టాలు పడ్డాము నష్టాలు పడ్డాము పైసా దాచాను ఏం చేశానో వాళ్ళు దాని తెలిసి ఇవాళ వాళ్ళు ఈ రేంజ్ లో ఉండడానికి కూడా వాళ్ళకి కావాల్సింది వాళ్ళే చేశారు అండ్ ఒక స్టేజ్ లో పిల్లలు కూడా మొత్తం డబ్బులన్నీ తీసుకెళ్ళి భూముల మీద రియల్ ఎస్టేట్ మీద పెడుతుంటే గొడవ పడే అమ్మ ఏంటమ్మా అన్నీ తీసుకెళ్ళి అది అన్న రోజులు ఉన్నాయి అన్న రోజులు ఉన్నాయి కానీ ఇవాళ ఇక అనరు ఇవాళ అసలు వాళ్ళే పెడుతున్నారు కదా తీసుకెళ్ళి డబ్బులన్నీ అందరు అందుకని ఇక వాళ్ళు నా పిల్లలు అంటే బాగా సిస్టమేటిక్ గానే పెంచాలి సిస్టమేటిక్ గా ఈ రోజుకి ఇండస్ట్రీలో ముగ్గురు మీద కూడా చిన్న ఇది లేదు లేదు ఎవరికి ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారంటే సినిమా ఇండస్ట్రీలో బోల్డ్ మందికి బోల్డ్ బోల్డ్ న్యూస్లు వస్తాయి మా పిల్లలకి ఓ తినేస్తున్నారు లావ్ అయిపోయారు పిల్లలు అన్న పేరు వచ్చింది తప్పితే ఇంకెటువంటిది రాలే అస్సలు రాలి వాళ్ళు తింటున్నారు అయినా కూడా అయిపోయారు ఈ ఇండస్ట్రీలో పెద్ద ఇది కదా అదే పెద్ద బ్యాడ్ లావ్ అయ్యారంటే బ్యాడ్ అవి వచ్చినాయి సరేలే వాళ్ళు కాలం చేశారు ఇప్పుడు లాభయింది లాభైందంటే మదర్ క్యారెక్టర్స్ కి ఇవిడకేం బాధలేదు ఆవిడ ఆ అయిందా మానేసేసింది సినిమాల్లో ఈ లావయ్యి ఈ నాకెందుకు వాళ్ళు అన్నా అని చెప్పి ఆవిడ మానేసింది అసలు కనపడదు అసలే మొన్నొక్క రోజు అనుకుంటా కృష్ణారెడ్డి గారు బర్త్డే వచ్చింది దానికే రాజేంద్ర ప్రసాద్ ఏంటి గుండ్రంగా అయిపోయాం నా వేవేసి ఎంతమంది అడిగారు ఏంటో రాజేంద్ర ప్రసాద్ గారు అంటే రవళి గారు మీరేమో ఏమంటాం అమ్మా ఒక ఇండస్ట్రీలో ఉన్నాం కదా తోడు నీడలాగా ఉంటాం జోకులుగా కూడా అంటారు చాలా చిన్నది సినిమాలో అందుకని అవన్నీ అవును సో రవళి గారు అంటే క్యూట్ గా ఉండేవాళ్ళు అసలు ఆ పెళ్లి సందర్ తో కానీ వినోదంలో కానివ్వండి ఎస్వీ కృష్ణారెడ్డి గారు రాఘవేంద్రరావు గారు రాఘవేంద్రరావు గారే కదా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది రవళి గారిని కాదు ఈవీవి సచారచ్చిబాబా రజన్ దొంగలు ఆలీబాబా రాజేంద్ర ప్రసాద్ గారే కదా కానీ అసలు బ్రేక్ వచ్చింది అంటే పెళ్లి సందడి పెళ్లి సందడి పెళ్లి సందడి తర్వాత అసలు నాకు పెళ్లి సందడి ముందే ఒక రిలీజ్ అయింది అది వన్ సెవెంటీ ఫైవ్ డేస్ దాసర నారాయణరావు గారిది ఒరే రిక్షా

చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851